Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి.
పడితే మళ్ళీ స్టార్టా?
అలా ఉండాలి కానీ అక్క నువ్వు అట్లా పెడితే ఐదు నిమిషాల గేమ్.
అంతే. ఆ, అదే.
ఏ చూపి.
ఎక్కడ ముందు కానీ ఒకటి కూడా.
గేమ్ కండక్ట్ చేసే వాళ్ళ నిర్ణయం ఫైనల్ కదా, ఇంకా మనం ఐడియాలు ఇవ్వద్దు.
వాళ్ళ ఇష్టము, అంతే. అవును.
మనం పోయినసారి అనుకుంది అదే.
అదిగో అట్లా పడిపోతే అవుట్.
పెట్టుకోవచ్చుగా. ఇప్పుడు నువ్వు డిస్టెన్స్ ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు డిస్టెన్స్ ఇలా పెట్టావు కాబట్టి మేము గాజు వేయలేకపోయాం. మేము ఇట్లా పెట్టి వేసుకోవచ్చు.
లేదు, ఇంతే, ఇట్లే ఉండాలి.
ఫస్ట్ గేమ్ వచ్చేసి ఇదన్నమాట. టూ డిస్పోజల్ కప్స్ మీద ఒక పెన్సిల్ పెట్టి ఇటు బ్యాంగిల్స్ అన్నీ అటు షిఫ్ట్ చేయాలి పెన్నుతోటి. షిఫ్ట్ చేసేటప్పుడు పెన్సిల్ పడిపోతే ఇంకా అవుట్ అయిపోయినట్టు అనమాట. ఈ లోపు ఇవన్నీ వేస్తే బ్యాంగిల్స్ అన్నీ అనమాట. గేమ్ అవుతుంది. ఈ మంత్ అయితే చాలామందికి లేట్ అయిపోయిందనమాట. సో అందుకనేసి ట్వెల్వ్కి అయితే స్టార్ట్ చేసాము గేమ్స్. ఫుల్ వర్షం పడుతుంది, సో అందుకనేసి అందరూ కొంచెం లేట్ వచ్చారనమాట. ఇంకా అందుకనేసి గేమ్స్ కూడా లేట్గా స్టార్ట్ అయినాయి. ఇంకా ఏంటో అసలు హైదరాబాద్లో అయితే కంటిన్యూస్గా వర్షాలు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ డేస్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇది ఫస్ట్ గేము, టూ గేమ్సే పెట్టారు ఈసారి. ఇప్పుడు గేమ్స్ ఎవరు పెట్టాలి అనేది టూ నేమ్స్ తీసినాక గిఫ్ట్లు కూడా వాళ్ళే తెస్తారు. టూ గేమ్సా త్రీ గేమ్స్ అనేది వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఆడుతున్నాను.
స్మైలీ. అదే చెప్తున్నా నేను ఏమని. శకుంతలండి, నేనేం చూడాలి?
నన్ను చూడు.
అరే ఎట్లా ఆడుతుంది లేజీ?
ఇక్కడ డైరెక్ట్ వాయిస్ తోటే పెడదాం అనుకున్నా, వేరే రింగ్ టోన్ వస్తుంది, ఫ్రెండ్ వాళ్ళకి ఫోన్ వస్తుంది, మాట్లాడుతున్నారనమాట. ఆ మాటలన్నీ పడుతున్నాయి అనేసి ఇక్కడ మ్యూట్ చేశాను. నేనైతే త్రీ వేసాను, ఫోర్త్ వేసేలోపు పడిపోయిందనమాట.
మూడా?
పల్లవి కూడా బాగా ఆడుతుంది అనమాట గేమ్స్. ఇంకా లాస్ట్ మంత్ కూడా పల్లవికి నాకు వచ్చింది, అంతకుముందు మంత్. ఈ మంత్లో కూడా పల్లవికి వచ్చింది. పల్లవి అయితే సిక్స్ బ్యాంగిల్స్ వేసింది. ఇంకొకళ్ళు హైయెస్ట్ ఉన్నారు, మంజు ఏమో సెవెన్ వేసింది. సో వీళ్ళిద్దరికైతే ఫస్ట్ గేమ్లో వచ్చింది. గేమ్స్లో ఎవరెవరు వచ్చారనేది కూడా నేను లాస్ట్లో అయితే పిక్స్ కంపల్సరీ పెడతాను గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు. అసలు నాకు ఒక్కటి అర్థం కావట్లేదు ఏంటంటే, మీకేమన్నా తెలిస్తే రీజన్ చెప్పండి. నేను ఏ వీడియో పెట్టినా అతి తక్కువ వ్యూస్ అయితే కిట్టి పార్టీ దానికి వస్తాయి అన్నమాట. ఎందుకు అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే ఇది కామనే కదా కిట్టి పార్టీస్ గేమ్స్ అని ఏమన్నా జనాలకి నచ్చట్లేదేమో అని నేను అనుకుంటాను.
బట్ నాకైతే ఇంకా ప్రతి మంత్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తాం కాబట్టి మెమరీ లాగా ఉంటుంది అనేసి నేనైతే పెడుతున్నాను. మీరేమనుకుంటున్నారు, రీజన్ ఏందనేసి తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇదే రీజన్ అనుకుంటున్నా. సెకండ్ గేమ్ ఏంటంటే కళ్ళకు గంతలు కట్టేసి అది గాజు టీపాయి చాలా ఫ్లాట్గా ఉండే స్పూన్తో అనమాట, అట్లా కాడ టైప్ ఉంది. ఇంకా మన కార్డ్స్ ఉంటాయి కదా ఆడేటివి, అవన్నీ ఇట్లా పల్చగా వేసేస్తే మనం ఇట్లా స్పూన్తో తీసుకుంటూ రైట్ సైడ్ కింద వేయాలన్నమాట. ఎన్ని కార్డ్స్ వేయగలిగితే వన్ మినిట్లో అన్ని కార్డ్స్ కౌంట్ చేసి ఈ నెంబర్స్ ఇంకా కార్డ్స్ ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు. నేనైతే ఫార్టీ ఎయిట్ వరకు వేసాను, హైయెస్ట్ అయితే ఫిఫ్టీ ఫైవ్ అనమాట. సో ఈ గేమ్లో అయితే కొంచెం తక్కువ టైంలో నాకు మిస్ అయింది గిఫ్ట్ అయితే. ఈ గేమ్ కూడా బాగా అనిపించింది నాకైతే.
శైలజ వచ్చినప్పుడు చెప్పేసి చెప్పిన అదే అన్నదంటే పడిపోయినా పడిపోయి.
ఇంకొంచెం
దగ్గరికి అనండి, అవి కింద పడతాయి పక్క.
అసలు ఆ కార్డు అసలు ఆ స్పూన్ మీద ఉంటుంది కూడా తెలుస్తలేదు, అవేమో జారిపోతున్నాయి, పల్చగా ఉంటున్నాయి. రైట్ సైడ్ వేయాలి. పోనీ ఒకవేళ స్పూన్ మీద ఉన్నా ఎన్ని ఉంటున్నాయో కూడా మనకు అర్థం కావట్లేదు. అందుకనేసే స్పూన్ మీద ఉన్నప్పుడు చెప్పండి వచ్చినాయి అనేసి అంటున్నాం అనమాట. సో ఇది సెకండ్ గేమ్ కూడా బాగా అనిపించింది నాకైతే. ఈ గేమ్ అయితే నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఆడాను అనమాట. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో రీల్ కూడా పోస్ట్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం గేమ్ టూ నెంబర్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళు త్రీ గేమ్స్ పెట్టుకొని ఫోర్ గేమ్స్ పెట్టుకొని గిఫ్ట్లు ఎన్ని అనేది వాళ్ళ ఇష్టం అనమాట. కొందరు టూ గేమ్స్ పెట్టి ఒకటి ఫన్ గేమ్ పెడతారు గిఫ్ట్ లేకుండా, కొందరేం త్రీ గేమ్స్ పెడతారు, సిక్స్ గిఫ్ట్లు తెస్తారు. ఇంకా అదంతా వాళ్ళ అండర్స్టాండింగ్ మీద ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను ఆడుతున్నాను. నాకు చాలా ఎక్కువ వచ్చినాయి అనుకున్నా, తర్వాత అయితే ఇంకొక ఇద్దరు నన్ను బీట్ చేశారనమాట. ఇంకా సో అలా కొంచెం తక్కువ టైంలో గిఫ్ట్ మిస్ అయింది.
గీతా పుష్పకకు
ఆగు. అంటే
ఆహా, వద్దన్నారు వద్దన్నారు
ఆమెను అడిగితే సరిపోతుంది కదా.
సరే, మనకేం లేదు ఆడ నువ్వు చేసేది.
వద్దన్నాంలే.
అక్క చెయ్యి. స్టార్ట్.
ఆ, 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 వచ్చినాయి వచ్చినాయి.
ఒకేసారి డైరెక్ట్ ఏకదమ్ హండ్రెడ్.
వేసి మళ్ళీ వేసింది చూసా?
అది మళ్ళీ
ఆ పక్కనే
రెండు.
అక్కడ ఉన్నాయి కప్స్.
ఏ సూపర్ పడుతుంది.
ఫామ్లోకి వచ్చింది. ఆ, ఆ.
దోశ వేస్తున్నాను.
ఆ, ఫస్ట్ నీకే.
వేస్తే మంచి మొహాన్ని పడాలి.
ఆ, ఇక్కడికి
అందరి
అరే చెప్పండి.
చెప్తున్నాము.
రావట్లేదు రావట్లేదు.
కానీ కానీ అలాగే.
కానీ అక్కడే ఆ, ఆ, అయ్యో, అది రాకముందే చేస్తున్నావు తీసి అక్కడ.
ఆ,
అంతే అంతే.
ఆ, ఎత్తు ఎత్తు, రాలే.
రా.
వచ్చింది, వేసేయాడ.
ఆ.
జరుపు.
ముందేసేసుకోబా,
అక్కడ తిప్పేసరికి పడిపోతున్నాయి.
నందిని వేసింది కదా ఇందాక చెయ్యి.
ముందుకు
ఏయ్.
అది అది కొంచెం ఆ, ఏ, మొత్తం పడిపోయినాయి పో. అయిపోయిందా టైము?
అదనమాట. ఫార్టీ ఎయిట్ వరకు వేసాను. హైయెస్ట్ వచ్చేసి fifty eight, fifty seven, third నేను వచ్చాను అనమాట. ఫస్ట్ సెకండ్ గిఫ్ట్సే కాబట్టి. ఈ ఆంటీ కూడా బాగా వేశారు. ఈ ఆంటీనే ఫస్ట్ ప్రైజు. సెకండ్ ప్రైజ్ వచ్చేసి మర్చిపోయానబ్బా, చాలా రోజులు అయిపోయింది కిట్టి పార్టీ అయిపోయి. గిఫ్ట్లో లాస్ట్లో అయితే పిక్స్ చూసేటప్పుడు అయితే అర్థమవుతుంది. టూ గేమ్స్ అయిపోయినాకైతే లంచ్ చేస్తాము. లంచ్ తర్వాత ఏదైనా గేమ్ ఉంటే ఆడుకుంటాము. కాసేపు ఏమన్నా మాట్లాడుకునేది ఉంటే టాపిక్స్ మాట్లాడుకుంటాం అనమాట. ఇంక ఇవా ఇప్పుడైతే ఇంకా టూ గేమ్స్ అయిపోయే వరకు చెప్పా కదా ఈసారి కొంచెం అందరూ లేటుగా వచ్చారు అనేసి, ఇంకా టైం సరిపోలేదు. సో వాన కూడా పడుతుందన్నమాట. అందుకనేసి టూ గేమ్స్ అయిపోయినాకైతే ఫుడ్ అయితే తింటున్నాము. ఇంకా ఫుడ్ ఏంటంటే బీరకాయ కర్రీ, చట్నీ, వెజిటేబుల్ రైస్, ఇంకా సాంబార్ ఉంది, పెరుగు ఉంది. ఇంకో చూడండి ఇవి ఆలూ ఫ్రై, బూందీ, చోలే మసాలా, పూరి, పులిహోర, ఇంక ఇట్లా ఈ ఐటమ్స్ అన్నమాట. ఇంకా హెల్పింగ్కి అయితే ఇంకా ఫ్రెండ్స్ కొంచెం పోయి హెల్ప్ చేస్తారు ఒక టూ త్రీ నెంబర్స్. ఇంక ఇంతే ఉంటుంది ప్రతి మంత్. ఏముంది ప్రతి మంత్ రొటీనే కదా అని అనుకుంటూ ఉన్నారేమో బహుశా, అందుకే వ్యూస్ ఎక్కువ లేవు. కాకపోతే ఇది మా ఫ్రెండ్స్తో కాబట్టి మెమరీ లాగా ఉంటుంది అనేసి ఎన్ని వ్యూస్ వచ్చినా పర్వాలేదు అనేసి నేనైతే పెట్టేస్తున్నాను. ఇట్లా తిన్నాకైతే ఇంకొక గేమ్ ఉంటే ఆడతాము, లేదంటే మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇలా అన్నమాట అందరం తింటా ఉన్నాము. అసలు అంతకు ముందైతే మీరు నమ్ముతారో లేదో నాకు త్రీ ఫోర్ మినిమం ఒక ఫైవ్ నెంబర్స్ మించి వంట చేయడం రాకపోయేది. ఈ కిట్టి పార్టీ స్టార్ట్ అయినాక ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే ట్వంటీ టూ నెంబర్స్ కాబట్టి మేము కొంచెం వండడము, ఇంకా వేరే వాళ్ళకి హెల్ప్ చేయడము, ఏ క్వాంటిటీ ఎంతమంది తింటారు ఇవన్నీ అనే ఇవన్నీ అయితే నాకు కిట్టి పార్టీలోకి వచ్చినాక అర్థమైంది. అంతకుముందు అయితే నేను చాలా తక్కువ నెంబర్స్కే చేయగలను. ఇప్పుడైతే నేను మినిమం ట్వంటీ ఫైవ్ నెంబర్స్కి పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట వంట. వెజ్ అయితే. ఇంకా నాన్ వెజ్ అయితే కొంచెం ఫిష్ కర్రీ అవి కొంచెం నాకు సరిగా ఎందుకో కుదరనట్టు ఉంటుంది. దీంట్లో స్వీట్ వచ్చేందంటే లాస్ట్లో పేనీల్ స్వీట్ అనమాట. ఇంకా కార్డ్స్ గేమ్లో అయితే తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా సెకండ్ ప్రైజ్ వచ్చేసి పల్లవికి వచ్చిందనమాట. ఆహా, బ్యాంగిల్ గేమ్లో ఫస్ట్ సెకండ్ వీళ్ళు. కార్డ్ గేమ్లో వచ్చేసి శారదా ఆంటీకి అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా సెకండ్ ప్రైజ్ వచ్చేసి వీళ్ళకి వచ్చింది. సెకండ్ ప్రైజ్ వచ్చేసి శ్రీప్రియాకి వచ్చింది. ఇంకా తనేమో ఫుడ్ చేసిందనమాట Lavanya. So monthly once food prepare చేసిన వాళ్ళకి కూడా ఒక గిఫ్ట్ ఇస్తాము. ఇట్లా మనం పకోడీలు తీస్తామా చాయ్ జాలీలాగా ఆ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంకా మనం హౌస్ వైఫ్స్ కంటే యూజ్ అయ్యే ఇస్తేనే బెటర్ కదా. కార్డ్ గేమ్లో తనకు వచ్చిందనమాట సెకండ్ ప్రైజ్. పిక్ అయితే మిస్ అయింది. ఇంకా వీడియో ఉంటే అదైతే పెట్టేశాను. ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ నన్ను పల్లవి తీస్తుంది అనమాట. నేనే షూట్ చేస్తుంటే అందరు కనపడుతున్నారు, నేను కనపడట్లేదు అంటే పల్లవి హెల్ప్ చేస్తుంది అనమాట.
ఇంకా వీడియో తీ అంటే తీస్తుంది. ఒక్కోసారి నేను బయటికి వెళ్ళినా తను తీస్తుంది. ఇంకా లాస్ట్లో అయితే ఇట్లా గ్రూప్ పిక్ దిగుతాము. ఇంకా దిగేసి ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries. Bye friends.